శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి రాశి ఫలములు, ఈ రాశి ఫలాలకు వచ్చేస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంటి అసలు ఈ నెల గత నెల కంటే కూడా ఈ నెల బాగుందా బాలేదా, గత నెల పడ్డట్టు లేదా గత సంవత్సరం పడ్డట్టు ఇబ్బందులు పడతామా, ఇటువంటివన్నీ కూడాను మనకి ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మరి వీటికి ఏం చేయాలి, ఏ పరిహారం, ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవచ్చు, అది కూడా అత్యంత తేలికగా పరిహారం చేసుకోవచ్చు. అంటే ఏదో పెద్ద పెద్ద హోమాలు పూజలు ఇలా కాకుండా అత్యంత తేలిగ్గా మనకు సామాన్యుడు కూడా చేసుకోగలిగేంత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పరిహారాలు ఎట్లా చేసుకోవచ్చు, ఏమిటి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఎందుకంటే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అంటే, పరిహారాలు చేసుకోవటం వల్ల మనకి వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి సుఖంగా అనుభవించేటట్టుగా ఉంటుంది. ఒకవేళ రాసుల్లో మనకి చెడు తగులుతుంది, చెడు కూడా ఏమన్నా సూచిస్తే ఆ చెడుని తప్పించుకోవచ్చు. అందుకోసం పరిహారాలు చేసుకోవాలి. అంతేకాని ఇవన్నీ ఉత్తది, ఇవన్నీ చాదస్తం అని కనుక ఎవ్వరు వదిలిపెట్టినా సరే వారు ఆ కష్టాన్ని అనుభవిస్తూ బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా మనం భగవత్ ప్రీతిగా ఏ రాశి వారు ఆ రాశికి సంబంధించిన పరిహారాలను కనుక చేసుకుంటూ చక్కగా మనకు ఇప్పుడు ముందే చెప్పుకుంటున్నాం కదా మనము ఎట్లా ఉంటుంది ఏంది అని, సుఖాన్ని వస్తే అక్కడ దాచిపెట్టుకుంటూ, అంటే మనకి ఏదైనా లాభం వచ్చేది ఉందనుకోండి, పైసా లాభం వచ్చేది అంటే దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు దాచిపెట్టుకోవాలి చూసుకుంటూ రాబోయే కష్టానికి ఇవి దోహదపడేటట్లుగా మనము మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధముగా మనం ఈ యొక్క పరిహారాలకి రాశి ఫలాలు, అసలు ఈ జాతకాలు తెలుసుకోవటము, రాశి ఫలాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి. రాబోయే కష్టాన్ని కొంత ముందుగా తెలుసుకొని దానికి సంబంధించి జాగ్రత్త పడటం కోసమే ఈ రాశి ఫలాలు ఇవి ఉన్నాయి. ఇది ఇందులో అందరివి ఉంటాయి.
అంటే ఉద్యోగస్తులు ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, చదువుకునే వాళ్ళకు ఉంటుంది. ఇలా అన్ని రంగాల వాళ్ళు కూడాను ఎలా జీవించాలి. చదువుకునే వాళ్ళకు నష్టం ఏంటండి అంటే గుర్తుండకపోవడం చదివింది. అంతేకాకుండా వాళ్ళు పరీక్ష సమయానికి వచ్చేసరికి భయపడటం చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. వ్యవసాయం అనగానే అక్కడ ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు పురుగులు అవి అన్న పట్టి చేసి ఉంటాయా, కోత మంచిగా కాపు వస్తుందా లేదా, ఇలా అన్ని రకాల. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమా అన్నంత బాగుంటుంది. అనుకోకుండా ద్రవ్యాలు వస్తాయి, ఊహించని ధనలాభం అంటారు. మనం అనుకున్న దానికంటే డబ్బులు ఎక్కువగా వస్తాయి. కాకపోతే ఆచితూచి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వచ్చిన డబ్బులు వచ్చినట్లుగా ఖర్చు అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఆ ధనాన్ని ఏది అవసరమో ఎంత అవసరమో చూసుకుంటూ ఖర్చు పెట్టాలి. ఈ వృషభ రాశి వారి దగ్గర ధనలాభం ఉంది, కానీ ఇదొక్కటి ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారందరూ కూడా ఈ విధంగా ఖర్చు పెట్టుకోండి. వ్యాపారస్తులకు లెక్క వేసుకుంటే వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలను చవిచూస్తారు. వీరి యొక్క లాభంలో ఉన్నటువంటి ధాన్యము లేదా ఇతరత్ర ఏమన్నా ఉంటే ఎలుకలు ఆగం చేసే అవకాశం కనబడుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఉదాహరణకి కిరాణా షాప్ అనుకుందాం. ఎలకలు సంచులు కొట్టి ఆ పప్పులు ధాన్యాలు ఏమైనా మనం పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా ఆగం చేసే ఆస్కారం కనబడుతుంది. మరి ఇనప వ్యాపారం చేస్తామండి అంటే చిన్న చిన్న నట్లు బోల్ట్లు ఉంటాయి కదా, అటువంటి ఎలకలు ఎత్తుకొని పోవడం ఇట్లాంటివి కనపడతాయి. అవి వాటికి ఎందుకు ఉపయోగం అని అనిపిస్తుంది, కానీ మనకు నష్టం చేయడం కోసం అవి తీసుకెళ్తాయి అంతే. అవి వాటితో ఇల్లు కట్టుకుంటాయా లేకపోతే బిల్డింగ్లు అపార్ట్మెంట్లు లేపుతాయా అనేది కాదు, కానీ మనకు నష్టం జరిగించాలి కదా, దానికోసం ఆ విధంగా చేస్తూ ఉంటాయి ఎలుకలు. కాబట్టి ఆ ఎలుకల బాధ నుంచి కాస్త జాగ్రత్త వహించండి. ఇలా వ్యాపారస్తులకి ఈ విధంగా ఉంటుంది. లాభాన్ని జాగ్రత్తగా చవి చూసుకుంటూ ఖర్చు పెట్టుకోండి. ఇకపోతే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ప్రమోషన్లు కూడా మీరు ఊహించినంత ప్రమోషన్ రాకపోయినా కాస్త ఇప్పుడున్న దానికంటే కొద్దిగా మంచిగా ప్రమోషన్ వచ్చే అవకాశం కనపడుతుంది. కాస్త జాగ్రత్త వహించండి. అందులో కూడాను మీరు అనుకున్న చోటికి బదిలీ కావటం కూడా కష్టం అయ్యే సూచనలు మళ్ళా కనపడుతూ ఉన్నాయి. ప్రమోషన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఇంకా ఉద్యోగస్తుల విషయంలో ప్రతిదీ ఆలస్యం చేస్తూ ఉంటారు. అది కొంచెం ప్రమాదకరంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఉండండి. ఏ పనైనా కానీ ఆలస్యం చేయొద్దు. రేపు చేద్దాం ఏముంది, అంత అర్జెంటు కాదు కదా, ఇలా చేస్తారు. ఎక్కడికన్నా పనికి వెళ్ళాలన్నా కానీ టైం ఉంది కదా ఇంకా అన్నట్లుగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయకుండా జాగ్రత్త వహించండి, బాగుంటుంది. వ్యవసాయానికి కూడా వీళ్ళకు అనుకున్నంత పంట చేతికి వచ్చేది సూచనలు కనపడుతూ ఉన్నాయి. చక్కగా ఉంటుంది వీరికి. అంటే మనము నాట్లు వేసి చేశాం కదండి, అంటే ఏమన్నా పురుగు కొంత పట్టి పోయే కొంత పోయినా ఇంతే మిగులుతుంది అని మనం ముందుగానే ఊహించి ఉంటాం కదా. అలా కాకుండా కాస్త ఎక్కువ మొత్తంలో వీళ్ళకు లాభాలు వచ్చేది ఉంది. పురుగు కొట్టి అది కొట్టి ఇది కొట్టి కాకుండా ఈ విధంగా ఉంటుంది. ఇక విద్యార్థులు కూడా కష్టపడి చదువుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా కనుక ఉన్నట్లయితే చక్కగా వీళ్ళ యొక్క రాశి అద్భుతంగా ఉంటుంది. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. ఆదిత్య హృదయ పారాయణం దేనికయ్యా అంటే శత్రుజయము బాగా పనికొస్తుంది. ఆరోగ్య విషయాలు అందరికీ అనుకూలంగా లేవు. సరే, అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా సూర్యారాధన చెయ్యండి. ప్రతి ఆదివారము కూడాను బెల్లంతో కూడుకున్న పాయసం చేస్తాము. ఆవు పాలతో అన్నం ఉడికించి చక్కగా బెల్లము వేయండి, అంతేకాని పంచదార వేయొద్దు. బెల్లము వేసి సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడు మనకు కనపడుతూ ఉంటాడు. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా సూర్యుడికి నివేదన పెట్టండి. పెట్టి దాన్ని మనం స్వీకరించినట్లయితే బెల్లం పాయసం అలా 4 వారాలు 5 వారాలు ఎన్ని వస్తే అన్ని వారాలు ప్రతి ఆదివారము కూడా తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ పాయసాన్ని నివేదించినట్లయితే ద్వాదశ రాశుల వారికి కూడాను ఆరోగ్యం పట్ల కాస్త అనుకూలంగా ఉండే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తూ ఉండండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహువే కేతవే నమః. ఇది చదువుకుంటూ ప్రతిరోజు కూడాను ఆ నవగ్రహాలకి ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యండి. నవగ్రహాలకి చాలా మందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే, చేసే పని కూడా ఏంటంటే నవగ్రహాలకి ఒక 3 చుట్ల ఏమో తిరిగి ఊరుకుంటారు. అలా కాకుండా 27 సార్లు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఒక్కొక్క గ్రహానికి 3 సార్లు చొప్పున 9 గ్రహాలు ఉన్నాయి. 9 × 3 లెక్క వేసుకోండి, 27 వస్తుంది. 27 ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేయండి. అప్పుడే మీరు, ఎందుకంటే అట్లా ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏ దేవత గుడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, 3, 5 ఇలా ప్రదక్షిణాలు చేస్తాం. 3 కానీ 5 కానీ 11 కానీ 21 కానీ 41 కానీ 108 కానీ ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటాం. కానీ నవగ్రహాల దగ్గరకు వచ్చేసరికి ఓ 3 ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు, లేదా 9 ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు. అంటే వాళ్ళకేమో ఒక్కొక్కటే ప్రదక్షిణ చేస్తాం. కనీసంగా 3 చేయండి, ఒక్కొక్క గ్రహానికి 3 వచ్చేటట్లుగా చేయండి. అలా చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రనేభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ మీరు ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవాలయ ప్రధాన దేవత శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటే శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారి గుడిలో ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా, ఇలా ప్రధాన దేవతకు నమస్కారం చేసుకున్న తర్వాత నవగ్రహాలకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ ప్రధాన దేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులు కూడా మీకు అనుకూలత ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. మీకు నవగ్రహ అనుగ్రహం కలిగి సుఖంగా ఉంటారు. స్వస్తి.